Welcome to TV999 NEWS. Mancherial జిల్లా కాశీపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న మాడాని అనంతరావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులను ప్రజలు గుర్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. శ్మశాన వాటిక గ్రామానికి 2 కిలోమీటర్ల దూరం ఉన్నందున ప్రజల సౌకర్యార్థం వైకుంఠ రథం వాహనాన్ని ఏర్పాటు చేస్తానని, అలాగే గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు, తాగునీటికి ఇబ్బంది లేకుండా చూస్తానని హామీ ఇస్తున్నాను. గ్రామ పంచాయతీ ప్రజలందరూ పానా గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
అనంతరావు గారి నాయకత్వం, అనంతరావు గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. శ్రీరంజన గారి నాయకత్వం. BRS, BRS, BRS.
Party నుండి మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఖచ్చితంగా మరి మీ ఆశీర్వాదాలు, మీ సపోర్టు ఖచ్చితంగా మాకు కావాలా. యువతకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. సీను సపోర్ట్ చేయాలా? చాలా మంది నిలబడ్డారు. మందిలో మీకు ఎవరి దగ్గర అనేది ఒకసారి ఆలోచన చేయి. ఎందుకంటే గతంలో అనుభవం ఉన్నది, దేవపూర్లో వాతావరణ పరిస్థితులు వేరే ఉంటాయి. ఇక అర్థం చేసుకోవాలి. మాలాంటి వాళ్ళు యువకులు వస్తే దాన్ని కాపాడగలుగుతారు, ఊరిని కాపాడగలుగుతారు, ఊరిలో ఒక కుటుంబం లెక్క చూడగలుగుతారు.
పాన గుర్తుకే.
దేవపూర్లో వాతావరణం ఏదున్నా కూడా మీ ఇంట్లో కొడుకు ఉంటే రెండు మాటలు అన్నా కూడా నేను పడతాను. వేరేటోళ్ళు అయితే పడరు కదా.
అమ్మ, ఫోటో ఉండదు.
నీకు తెలిసేనా?
ఈ ఫోటో ఉండదు, పానే ఉంటుంది. 8 నెంబర్ కింద.
8 నెంబర్.
మధ్యలో పాన మధ్యలో ఇట్లా
ఒకటే ఉంటే దాంట్లో పాన, ఆ పాన గుద్దురిగా.
ఇంకా గుర్తులు ఉంటాయి. కాసిపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మరి బీఆర్ఎస్ పార్టీ నుండి మరి నా పేరు మడవి అనంతరావు. మరి ఈ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మరి నా యొక్క గతంలో మేము సర్పంచ్గా గతంలో 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఆ 5 సంవత్సరాలలో దాదాపుగా ఊళ్ళో ఉన్న సమస్యలు ఏవైతే సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మరి అదేవిధంగా లైటింగ్ కానివ్వండి, దాదాపు మాకు 2 సంవత్సరాల కరోనా టైం వచ్చినా కూడా మరి మాకు మిగిలిన 2 సంవత్సరాలలో మరి దాదాపుగా ఊర్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడం జరిగింది. మిగిలిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను మరి ఇప్పుడు మాకు ఒక 5 సంవత్సరాలు మళ్ళా సర్పంచ్గా గెలిపించి మాకు ఒక 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే మేము ఖచ్చితంగా మిగిలిన సమస్యలు, వాటితో పాటు గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవైతే మరి వైకుంఠ రథం అని మరి మాకు దగ్గర దగ్గర మన దేవపూర్ గ్రామం నుండి మా వైకుంఠ ధామం ఏదైతే ఉందో వైకుంఠ ధామం దాదాపుగా ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి మాకు ఇక్కడ నుండి తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు గ్రామ ప్రజలు. కాబట్టి వారి కోసం, వారి సౌకర్యార్థం మరి వైకుంఠ రథాన్ని, అదేవిధంగా మరి ప్రతి ఇంటి ఆడపడుచుకు మరి మా తరపున వారికి 5,116 రూపాయలు మరి ఆడపడుచు కట్నంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా ముస్లిం సోదరులు వారి యొక్క ఖబ్రస్థాన్కు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది వర్షాకాలంలో. కాబట్టి వారికి తప్పకుండా మరి ఒక 10-15 పిల్లర్లతోని మేము ఒక బ్రిడ్జ్ను అరేంజ్ చేస్తామని, మరి ఏదైతే ఈ ఓరియంట్ సిమెంటు ఇప్పుడు ఆదాని సిమెంట్గా మారింది, మరి చాలా సమస్యలు ఇక్కడ ఎదురవుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించాలంటే గతంలో మాకు యూనియన్లో పనిచేసిన అనుభవం ఉంది. కాబట్టి ఈ అనుభవంతో వారి యొక్క సమస్యలను వారి గొంతుకనై నేను కొట్లాడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క దేవపూర్ గ్రామ ప్రజలు మరి నన్ను భారీ మెజార్టీతో పాన గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై బీఆర్ఎస్! జై బీఆర్ఎస్! అనంతరావు గారి నాయకత్వం! అనంతరావు గారి నాయకత్వం! పాన గుర్తుకే! పాన గుర్తుకే!
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.